లోని అమ్మా నాన్న ఫౌండేషన్ మానవత్వం చాటుకుంది.
అమ్మా నాన్న ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రవీణ్ కుమార్ గారు.
అమ్మ నాన్న ఫౌండేషన్ ఫౌండర్ ఎవరైతే ప్రవీణ్ ఉన్నాడో
ప్రవీణ్. సో మనం ప్రవీణ్ కు చాలా ధన్యవాదాలు. అమ్మ నాన్న ఫౌండేషన్ ద్వారా ప్రవీణ్ సార్ నమస్తే అను.
మరి అమ్మ నాన్న ఫౌండేషన్ పెట్టి
Praveen कुमार ने जब
అమ్మ నాన్న ఫౌండేషన్ ప్రవీణ్ కుమార్
Praveen అనే యువకుడు అమ్మ నాన్న ఆర్గనైజేషన్
ఫౌండేషన్ ఫౌండర్ ప్రవీణ్ కుమార్.
చిన్న వయసులో మరి ఆర్థిక ఇబ్బందులను ఉన్నప్పటికీ కూడా మనసుంటే ఆర్థిక ఇబ్బందులను కూడా అధిగమించవచ్చు అని చెప్పి ముందుకొచ్చి అమ్మా నాన్న ఫౌండేషన్ ఏర్పాటు చేసి మరి అనాథలకు, మరి తల్లిదండ్రులు లేని పిల్లలకు వారి వంతుగా సహాయం సహకారాలు అందిస్తూ ఆ పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి పూనుకున్నటువంటి అమ్మా నాన్న ఫౌండేషన్.
పెద్దలందరికీ కూడా ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా ముఖ్య ఏదంటే ఒక అనాథ విద్యార్థిని ఎవరైతే తల్లిదండ్రులు లేనటువంటి విద్యార్థిని తీసుకొని వాళ్ళ ఒక స్థాయికి చేర్చాలని మా ఒక లక్ష్యం సార్. నాకు దొరికిన సహాయం చేయడానికి ముందుకు వెళ్తున్నాను. అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాల్సి కోరుతున్నాను. అదే.